To my channel SR0803 vlog. So guys, ఇప్పుడు వచ్చేసి మనకి ఈవినింగ్ 7:30 అయితే అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మన షాప్ అయితే close చేసే టైం అయిపోయింది అనమాట. సో మనం వచ్చేసి ఇప్పుడు ఎలా అంటే పాత షట్టర్ పాత ప్లేస్లో అయితే 7 లోపలనే close చేసేది అనమాట. సో కొత్త ప్లేస్ కాబట్టి మనం 9 వరకు అయితే close చేయట్లేదు అనమాట. కానీ ఈరోజు నాకు వర్క్ ఉండటం వల్ల 7:30 అవుతుంది, 8 వరకు అలా close అయితే చేసేస్తాను అనమాట మొత్తం. సో 8 వరకు ఎందుకంటే ఇప్పుడు మనకు షాప్ close చేయాలన్నా 15 మినిట్స్ పర్ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే సామాన్ మొత్తం లోపలే పెట్టాలి కాబట్టి 15 మినిట్స్ అయితే ఈజీలీ వెళ్ళిపోతుంది. ఓపెన్ చేయాలన్నా 15 మినిట్స్ టైం పడుతుంది, close చేయాలన్నా 15 మినిట్స్ టైం పడుతుంది, ఒక్కొక్కసారి 20 మినిట్స్ కూడా టైం పడుతుంది అనమాట. మన మీద డిపెండ్ అయి ఉంటుంది, ఎంత ఫాస్ట్ చేస్తే అంత తొందర, ఎంత స్లో చేస్తే అంత లేట్ అనమాట. ఓకేనా? సో ఇప్పుడైతే షాప్ అయితే close చేయాలి. సో ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తానండి ఎలా మొత్తం ఎంత సామాన్ ఉన్నా. సో ఇది చూడొచ్చు, అన్ని సామాన్లు అయితే లోపల పెట్టాలన్నమాట. పైన పై వాటర్ పైప్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ లోపల పెట్టాలి. మళ్ళీ గంపలు పొరకలు అన్నీ లోపల పెట్టాలంటే ఈ జాలి లోపల పెట్టాలి. మళ్ళీ అవతల పిల్లర్కి కొన్ని షీట్స్ కట్టాలన్నమాట, అవి లోపల పెట్టాలన్నమాట. సో చాలా సామాన్ ఉంది, ఒక 15 మినిట్స్ ఈజీలీ టైం పడుతుంది అనమాట మనకు. సో అవన్నీ అయితే ఇప్పుడు లోపలైతే పెట్టేద్దాం. అండ్ సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే close చేయడానికి ఒక 5 మినిట్స్ అయినాక close చేసేద్దాం అనమాట. సో ఓకేనా? అండ్ ఇంకో విషయం, నేనైతే ఈ రోజు నుంచి బ్లాగ్స్ అయితే మ్యాక్సిమం వీక్లీ 2 or 3 blogs అయితే షూట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ ఉంటున్నా, ఇన్ని రోజులు అన్న ఫ్రీనే ఉండే కానీ షూట్ చేయలే అనమాట. ఈ 1 మంత్ నుంచి ఇంట్రెస్ట్ లేక షూట్ చేయలే. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో దానికోసం షూట్ అయితే వీడియోస్ కంపల్సరీ వస్తాయి అనమాట. వీక్లీ 2 or 3 blogs అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తూ ఉంటా. ఓకేనా? సో యాక్చువల్లీ నేను మార్నింగ్ ఒక బ్లాగ్ అయితే షూట్ చేసి, అది కూడా ఇప్పుడు ఈ రోజు లేదా రేపు మార్నింగ్ అయితే మీకు బ్లాగ్ అయితే వస్తుందన్నమాట. సో అది చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా? సో ఏమైనా మీకు నచ్చకుంటే కామెంట్ చేయండి, నేను సెర్చ్ చేసుకుంటా. ఓకేనా? ఎడిటింగ్ కానీ వీడియో వాయిస్ క్లారిటీ కానీ ఏదన్నా బాగా లేకుండా నాకు కామెంట్ చేయండి, సెట్ చేసుకుంటా. నేను యాక్చువల్లీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి లిటరల్లీ 3 years ఏమవుతుంది గైస్, కానీ సక్సెస్ కాలే అనమాట. సో సక్సెస్ కాకపోవడానికి రీజన్ నేనే అనమాట. సో ఎందుకంటే నేనేం చేసిన అంటే వీడియోస్ ప్రాపర్గా తీయకపోవడం, మధ్యలో మధ్యలో 100 days challenge అని పెట్టడం, సో అవన్నీ చేసాను కాబట్టి నేను సక్సెస్ కావాలి. సో ఇప్పుడు ఏం చేస్తున్నంటే 100 days challenge అసలు తీయను. ఎందుకంటే నేను 100 days challenge అనుకుంటా వీడియోస్ని, కానీ కుదరదు అనమాట. టైం బ్యాడ్, మన అదృష్టం లేకుండా ఏదో ఒకటి మనకు ఫెయిల్ అవుతుంటుంది. అందుకే నేను వీక్లీ 2 or 3 blogs అనేది అప్లోడ్ చేస్తుంటా. అండ్ ఇప్పుడు వచ్చేసి యాక్చువల్లీ ఒక బ్లాగ్ అయితే అప్లోడ్ చేసి ఆల్రెడీ. సో ఇది వచ్చేసి థర్డ్ బ్లాగ్ అనుకోండి, సెకండ్ బ్లాగ్ అయినా కావచ్చు ఇది. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మనమైతే సామాన్ మొత్తం సర్దేశాం. తర్వాత మళ్ళీ నేను రేపటి నుంచి ఒక 1 వీక్ నుంచి అయితే డైట్ ప్లాన్లో ఉన్నాను అనమాట. ఎందుకంటే వెయిట్ లాస్ అవుదామని. MBA college start అయిపోయింది. అండ్ డిగ్రీ అయిపోయింది, 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ నుంచి ఇంట్లోనే కూర్చొని కూర్చొని షాప్లోనే ఉండి ఉండి వెయిట్ అనేది చాలా పెరుగుతున్నాం అనమాట. అంటే పెరగలే ఎక్కువ, ఒక 5 kgs ఏమో గెయిన్ అయ్యాయి అనమాట. సో మొత్తం ఇప్పుడు మనకు నా గోల్ ఒకటి ఉంది, ఆ వెయిట్ వరకు అయితే వెళ్ళే వరకు మనం లాస్ అవుతాం అనమాట. వెయిట్ లాస్ డైట్ ప్లాన్లో ఉన్నామన్నమాట. అందుకే బయట ఫుడ్ కానీ అంతా బంద్ చేసాం అనమాట. సో ఇప్పుడైతే మనం <coughs> షాప్ అయితే close చేద్దాం, పదండి. గైస్, ఇవన్నీ సామాన్లు ఇప్పుడు లోపల పెట్టానంట. ఇవి నెక్స్ట్ ఇది ఇక్కడ పైన చూసుకున్నట్లయితే ఇవి అండ్ ఈ గంపలు, ఇవి అవతల జాలీలు, మంచాలు. సో ఇవన్నీ సర్దాలన్నమాట ఇప్పుడు. అంటే బయట కొన్ని సామాన్లు అయితే ఇప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే పెట్టా కదా. సో ఈ సామాన్లు ఏవైతే మీకు కనిపిస్తున్నాయో ఇవి రోజు పెట్టడంలో 50% కాదనమాట. 50% కూడా ఈరోజు పెట్టలే నేను సామాన్లు యాక్చువల్లీ. ఎందుకంటే ఒక ఇంకా పైపులు అవన్నీ చాలా వస్తాయి అనమాట. బయట ఏవి పెట్టట్లే నేను, ఎందుకంటే నాకు కొద్దిగా హ్యాండ్ పెయిన్ ఉండే కాబట్టి అన్ని సామాన్లు అయితే బయట పెట్టలే అనమాట. ఇక్కడ కింద రాడ్స్ పైపులు కనిపిస్తున్నాయి కదా, సో ఇక్కడ పైపులు కొన్ని బయటికి వస్తాయి అనమాట. డైలీ బయట పెట్టడం, లోపల పెట్టడం. సో ఈరోజు కొన్ని పెట్టలే, ఎందుకంటే హ్యాండ్ పెయిన్ ఉండే కాబట్టి పెట్టలే అనమాట. సో ఇప్పుడు పెట్టిన 50% కూడా కావు సామాను, ఓకేనా. సో ఎందుకు మీరు అనుకున్నారు మళ్ళీ ఇంత తక్కువ సామాన్ అది దీనికి ఏం టైం పడుతుంది, ఎందుకంటే ఈరోజు సామాన్ తక్కువ పెట్టా కాబట్టి మీకు తక్కువ సామాన్ అనిపిస్తుంది. కానీ ఇది కూడా చాలా హెవీ ఉంటాయి. ఆ జాలి బిండలు ఒక్కొక్కటి 30 kgs 40 kgs ఉంటాయి, ఓకేనా. ఇది వచ్చేసి 45 kgs జాలి బిండ. ఇవన్నీ లేపాలంటే మామూలు కాదు. కాకపోతే ఇది ఒక బ్లాక్ కలర్ వచ్చేసి లేపడం ఉండదు అనమాట. బయటికి రెండే లేపాలన్నమాట. అండ్ మనకేమంటారు మంచం వచ్చేసి 20 kgs ఉందన్నమాట మొత్తం. గైస్ బంద్ అయితే చేసాము ఒక షటర్ చూడొచ్చు, ఒక షటర్ బంద్ చేసాం, ఒక షటర్ ఉంది. సో ఇది కూడా బంద్ చేద్దాం. ఇప్పుడు షాప్ అయితే బంద్ చేసాం అనమాట మొత్తం టోటల్లీ. సో ఒక నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఒక్క షటర్ వేస్తే అయిపోతుంది అనమాట. అండ్ అక్కడ LED lights అయితే కనిపిస్తున్నాయి కదా, పార్టీ వేర్ లైట్స్, అవి బాగున్నాయి కదా. సో ఇది వచ్చేసి మనకు 3-4 వేరియంట్స్ ఉన్నాయి అనమాట. చూపిస్తా ఒకసారి చూడండి. ఇది ఒక స్టైల్ అనమాట. ఇంకో స్టైల్ చూపిస్తాను చూడండి ఒకసారి, దాన్ని అబ్జర్వ్ చేయండి. ఇది వచ్చేసి సెకండ్ వేరియంట్, ఇది థర్డ్, ఫోర్త్, మళ్ళీ ఇది ఫస్ట్ స్టార్టింగ్. షాప్ close చేశాక నైట్ టైం ఎలా ఉంటుందో. సో ఇక్కడ మొత్తం సామాన్ ఇక్కడ వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ కొన్ని సామాన్లు వచ్చాయి, ఇక్కడ మంచం వచ్చేసింది. అండ్ 2 షటర్ close ఉన్నాయి అనమాట. అక్కడ కొన్ని సామాన్లు ఉన్నాయి. సో చూడొచ్చు మీరు వీడియోలో. సో ఓకేనా. సో ఇదే అనమాట. చలో చేసేసాం అనమాట. సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో విషయం, మెయిన్ థింగ్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మళ్ళీ కలుద్దాం రేపటి వీడియోలో. బై గైస్, అంటే then bye guys.